నా సర్వం నీవే చెలి పార్ట్ త్రీ. కొట్టడమైతే ఆవేశంలో కొట్టింది కానీ అర్జున్ ఏం చేస్తాడో అని భయంగా అతని వైపు చూసింది. చెంప చెమ్మచక్క అయిన అర్జున్ స్మైట్ సైడ్ స్మైల్తో you pay for this అని సైలెంట్గా వెళ్ళి బెడ్ ఎక్కేశాడు. వరల్డ్ వార్ త్రీ స్టార్ట్ అవుతుందేమో అని చూస్తున్న ఆమెకి అర్జున్ మౌనం సునామీ వచ్చే ముందు ఉండే ప్రశాంతతలాగా అనిపించింది. భయంగా అర్జున్ దగ్గరికి వెళ్ళి సారీ అర్జున్ గారు, నేను కావాలని కొట్టలేదు. మీరు మా నాన్న గురించి అలా మాట్లాడేసరికి తట్టుకోలేకపోయాను అని ఏడుస్తూ అంటున్న ఆమెకి వెళ్ళి పడుకో విష్ణు అన్న అర్జున్ మాటకి స్టన్ అయిపోయింది. గొంతులో నుండి మాటలు కూడా రావట్లేదు. కాళ్ళు వణికిపోతున్నాయి. ఏమన్నారు? నేనేం అనలేదు, విసిగించకుండా వెళ్ళు అని కోపంగా అరిచాడు. భయంతో రెండడుగులు వెనక్కి వేసి వెళ్ళి బెడ్కి ఇంకో సైడ్ పడుకున్న ఆమెకి ఎంతకీ నిద్ర రాలేదు. అర్జున్ గారికి ఆ పేరు ఎలా తెలిసింది? అంటే ఆయనకి అంతా తెలిసిపోయిందా? ఒకవేళ తెలిస్తే నన్ను అడగకుండా ఎందుకు ఉన్నారు? అందుకేనా నిన్నటి నుండి ఆయన ప్రవర్తన మారిపోయింది? అసలు నేను విన్నది నిజమేనా? లేక నా భ్రమ అని ఆ రాత్రిని ఆలోచనలతోనే గడిపేసింది. తెల్లవారుజామున నిద్రలోకి జారుకున్న ఆమెకి సెవెన్ అయినా మెలకువ రాలేదు. అలారం సౌండ్కి మెల్లిగా కళ్ళు తెరిచి చూసిన ఆమెకి పక్కన అర్జున్ కనపడలేదు. చుట్టూ చూసి సైలెంట్గా టైం టైం చూడగానే దెబ్బకి నిద్రమబ్బు ఎగిరిపోయింది. ఏంటి ఇంతసేపు పడుకున్నాను? అర్జున్ గారు లేరంటే జిమ్ చేయడానికి వెళ్ళారనుకుంటా. ఆయన్ని ఎలా ఫేస్ చేయాలో అర్థం కావడం లేదు అని ఆలోచిస్తుంది. అర్జున్ రూమ్లోకి రాగానే ఆలోచిస్తున్న ఆరాధ్యను చూడంగానే కన్నింగా నవ్వుకుంటూ ఆమె చెవిలో గుసగుసగా విష్ణు కాఫీ ఇస్తావా అన్నాడు. అంతే, ఏదో లోకంలో ట్రావెల్ చేస్తున్న ఆరాధ్య భయంగా ఏమన్నారు అని వణికే గొంతుతో అడిగింది. కాఫీ తీసుకురావే తింగరదానా అన్నాను. మీరు అబద్ధం చెప్తున్నారు విష్ణు అన్నారు కదా? విష్ణునా? వాడెవడు? నీ ఓల్డ్ బాయ్ ఫ్రెండా అని వెటకారంగా అడిగాడు. ఇంకొకసారి అలా మాట్లాడితే బాగోదు అని ఆవేశంగా అర్జున్ మీదకి వెళ్ళింది. ఆరాధ్య దగ్గరికి వచ్చినప్పుడు ఏదో కొత్త ఫీలింగ్. అది ఏంటనేది తనకే అర్థం కావట్లేదు. ఆరాధ్య మాట్లాడుతున్నప్పుడు ఆమె కళ్ళు తిప్పుతున్న తీరుకి, పెదాలు పలుకుతున్న మాటలకి అర్జున్కి మతిపోతుంది. ఒక్కసారి నాకు నిజం ఏంటో తెలియనివ్వవే, నిన్ను నా నుండి ఎవరూ దూరం చేయలేరు అని గుండెల మీద చేత్తో రాసుకుంటున్నాడు. ఇంతలో ఆరాధ్య రావడం చూసి ఆత్రం ఆగలేక తన నడుం చుట్టూ చేయి వేసి దగ్గరకు లాక్కొని ఫోర్స్గా పెదాలు అందుకున్నాడు. జంట పెదాలు చేస్తున్న మాయకి ఆరాధ్య కూడా అతని జుట్టులోకి వేళ్లు పోనించి తన కేసి అదుముకుంది. దీనికి కూడా గంట మోగినట్టుంది, కోఆపరేషన్ బానే చేస్తుంది అని నవ్వుకుంటూ తన ముద్దుని కంటిన్యూ చేశాడు.
అదే సిటీలో రిచ్ ఏరియాలోని పాష్ ఇంటీరియర్ ఉన్న ఒక విల్లాలో ఒక యాభై ఏళ్ల వ్యక్తి తన ఎదురుగా ఉన్న మనుషులకు ఒక అమ్మాయి ఫోటో చూపిస్తూ, రేయ్ ఇది నాకు కావాలి, ఈ సిటీలోనే ఉంది అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇది ఎక్కడున్నా నా దగ్గరకు ప్రాణాలతో తీసుకురండి. ఈ పని చేసిన వాడికి కోటి రూపాయలు ఇస్తాను. దొరకలేదు అన్నవాడికి సింపుల్ గా యముడి దగ్గరికి పంపిస్తాను. అప్పుడే రూమ్ లో నుండి వస్తున్న అతని భార్య రూపాదేవి గారు వినగానే అతని మాటలు కోపంగా ధర్మ అని పిలుస్తారు. ఏంటి? ఇంకా మీకు బుద్ధి రాలేదా? తప్పు నీ వైపు పెట్టుకుని ఆ అమ్మాయిని శిక్షిస్తాను అంటున్నావ్? చూడు రూపా, ఆ అమ్మాయి వల్ల నేను పోగొట్టుకుంది ఏంటో నీకు తెలుసు. నాకు కావాల్సింది దూరం చేస్తే వాళ్ళని ఏం చేస్తానో ఎవరికీ తెలియదు. నువ్వంటే నాకు ప్రాణం. నువ్వు ఈ విషయంలో జోక్యం చేసుకుంటే ఆ ప్రాణాన్ని తీయడానికి కూడా ఆలోచించను. వీటన్నింటికి నువ్వు దూరంగా ఉంటే నీకే మంచిది అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు ధర్మ. రూపాదేవి గారు భగవంతుడా, ఆ అమ్మాయిని నువ్వే కాపాడాలి అని దేవుణ్ణి మనసులోనే వేడుకున్నారు. తన పర్సనల్ గదిలోకి వెళ్ళిన ధర్మ ఆ గది మొత్తం ఉన్న ఒక వ్యక్తి ఫొటోస్ చూడగానే అతని కళ్ళల్లో కోపం, బాధ రెండూ ఒకేసారి వచ్చేశాయి. నిన్ను నాకు దూరం చేస్తే ఎవ్వరినీ వదిలిపెట్టను అని గోడకి దండ వేసున్న ఫోటోనే చూస్తూ అన్నాడు. ఆ అమ్మాయి ఎవరు? ఆరాధ్య అని మెసేజ్ చేయకండి. ఎందుకంటే ఆరాధ్య చుట్టూ స్టోరీ తిరుగుతుంది కానీ ఆ అమ్మాయి ధర్మ వెతికే అమ్మాయి ఆరాధ్య కాదు. పప్పులో కాలేసినట్టే మీరు ఖచ్చితంగా ఆ అమ్మాయి ఆరాధ్య అంటే. ముద్దులో కొట్టుకుపోతున్న అర్జున్ కి ఆగకుండా మోగుతున్న ఫోన్ సౌండ్ అనుకోని అవాంతరంలా అనిపించి విసుగ్గా ఆరాధ్యని వదిలేసి కాల్ లిఫ్ట్ చేసి బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుగా అనిపిస్తుంది ఆరాధ్యకి. సిగ్గుతో బుగ్గలు టమాటా అయిపోతుంటే ఇది తన స్థానం కాదని వాస్తవం గుర్తొచ్చి, నేనేంటి ఇలా ఆయనకి దగ్గరైపోతున్నాను, నా జీవితం ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతుందో నాకే తెలియదు. ఇప్పటికే ఆంటీ నా కోసం చాలా రిస్క్ చేశారు. ఇప్పుడు నాతో పాటు అర్జున్ గారిని కూడా ఈ సమస్యల్లోకి ఇన్వాల్వ్ చేయలేను అనుకుని అర్జున్ కాఫీ అడిగింది గుర్తు రాగానే, ఈయన విష్ణు అని పిలుస్తున్నారా లేకపోతే నేను ఎక్కువగా ఆలోచిస్తున్నానా అని కాఫీని తేవడానికి వెళ్ళిపోయింది. కాల్ మాట్లాడాక రూమ్ లోకి వచ్చిన అర్జున్ కి ఆరాధ్య కనిపించడం పోవడంతో ఇది నన్ను ఏదో మాయ చేస్తుంది. ఒకే ఫీలింగ్ ఇద్దరు వ్యక్తుల దగ్గర ఎలా సాధ్యం? ఎంత ఆలోచించినా అర్థం కావట్లేదు. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం అన్నా ఒక్క అవకాశం దొరకట్లేదు అని విసుగ్గా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. సీరియస్ గా కార్ డ్రైవ్ చేస్తున్న అర్జున్ ని కదిలించే ధైర్యం లేక మౌనంగా కళ్ళు మూసుకుని సీట్లో వెనక్కి వాలి ఉన్న ఆరాధ్యని ఓరకంట గమనిస్తూనే కార్ బ్రేక్ వేశాడు అర్జున్. నిన్నట్లాగే ఆఫీస్ అని ఆఫీస్ కి తీసుకెళ్లాడేమో అనుకుని కళ్ళు తెరిచిన బయటికి చూసిన ఆరాధ్యకి గుడి కనిపించగానే హ్యాపీనెస్ నయాగరా వాటర్ ఫాల్స్ లాగా పొంగి అర్జున్ వైపు తిరిగి ఫెవికాల్ వేసినట్టు వచ్చి హత్తుకుంది. Thank you so much Arjun గారు, మీరు నేను అడగగానే టెంపుల్ కి తీసుకొచ్చినందుకు అని తన ఫ్లోలో తను చెప్పుకుంటూ పోతుంది. సడన్ గా వచ్చి బలిలా కరుచుకున్న ఆమె చర్యకి ఫస్ట్ షాక్ అయినా ఆమె టచ్ కి అలవాటు పడుతున్న అతను కూడా సున్నితంగా వెన్ను నిమురుతూ, నువ్వే అంతరిక్షానికి తీసుకెళ్లమని అడగలేదు కదా, నైట్ ఏదో చిరాకులో ఉండి నో అన్నాను, వెళ్ళి దర్శనం చేసుకొని రా అని అర్జున్ దూరం జరగగానే అప్పుడు అర్థమైంది ఆరాధ్యకి ఏం చేసిందో. దూరం జరిగిన ఆమె ఇబ్బందిగా తలదించుకుంది. ఆమె మొహం చూసి అడిగింది చేసినా ఏడుపే, చేయకపోయినా ఏడుపేనా నీకు అని కోపంగా ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇస్తున్నా, తొందరగా వెళ్ళిరా, ఇవాళ నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అని సీట్లో వెనక్కి వాలిపోయాడు. అదేంటి అర్జున్ గారు, మీరు గుడిలోకి రావచ్చు కదా అని ఆమె అంటుండగానే, నీ దేవుడు నాకు చెప్పుకునేంత మంచి ఏమీ చేయలేదులే నా లైఫ్లో. దేవుడు ఏదో మంచి చేస్తేనే గుడికి వచ్చేదేంటండి, అలా అనుకుంటే అది మన స్వార్థం అవుతుంది. మనకి ఈ లైఫ్ ఇచ్చిన ఆయనకి ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా తప్పులేదు. తల్లి నీ లెక్చర్ ఆపు, ఇప్పుడు నేను నీతో రావాలి అంతే కదా, పద, నీ సోది వినే కన్నా లోపల కూర్చోవడం బెటర్ అని విసుగ్గా కారు దిగాడు అర్జున్. నవ్వుకుంటూ ఆరాధ్య కూడా కారు దిగి అర్జున్తో కలిసి గుడి లోపలికి వెళ్ళింది. దర్శనం చేసుకోవడానికి వెళ్ళిన ఇద్దరు ప్రదక్షిణాలు చేసి గర్భగుడిలోకి వెళ్ళారు. పంతులు గారు ఎవరి పేరు మీద అర్చన చేయమంటారమ్మా అని అడగగానే రాఘవ పేరు మీద చేయించండి అని అంది ఆరాధ్య. గోత్రం ఆరాధ్య చెప్పిన గోత్రం విన్న అర్జున్ షాక్ గా పూజారి గారి గంట సౌండ్ కి ఈ లోకంలోకి వస్తాడు. ఏంటిది పూర్తి కన్ఫ్యూజన్ గా ఉంది, సేమ్ పేర్లు ఎలా పాసిబుల్? ఉఫ్ దేవుడా, నేను లోపలికి రానంటే వచ్చేలా చేసింది ఇందుకా అనుకుని బయటికి వెళ్ళిపోయాడు. స్వామి, ఎవ్వరు లేని ఒంటరి దాన్ని అయిపోయాను. నేను బ్రతుకుతాను అన్న ఆశ నాకు ఏమాత్రం లేదు. కానీ నా కోసం ఆంటీ చాలా చేశారు. నా వల్ల తల్లి కొడుకుల మధ్యలో మనస్పర్ధలు వచ్చాయి. తొందరగా అవి సమసిపోయేలా చూడు. నా జీవితంలో అనుకోని ఈ పెళ్లి నా అవసరం కోసం చేసుకున్నా ఆయన ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూడు. అర్జున్ గారు ప్రేమించిన అమ్మాయి త్వరగా దొరికేలా చూడు స్వామి అని మనసులోనే కోరుకుంది. కళ్ళు తెరిచి చూసిన ఆరాధ్యకి పక్కన అర్జున్ కనిపించడు. ఈయన లోపలికి రావడమే చాలా ఎక్కువ, ఇంతకు మించి ఆశించకూడదు అని ఒక నిట్టూర్పు విడిచి పూజారి గారు ఇచ్చిన ప్రసాదం తీసుకొని బయటకు వచ్చిన ఆమెకి గుడి మండపంలో కూర్చుని కనిపిస్తాడు అర్జున్. సీరియస్ గా ఆలోచిస్తున్న అర్జున్ కి ఆరాధ్య వచ్చిన విషయం కూడా తెలియదు. అర్జున్ గారు అని కుదిపేస్తున్న ఆమె దెబ్బకి ఈ లోకంలోకి వచ్చి, ఏంటి నాకు నాకులాగా నీకు కూడా పిచ్చి పీక్స్ లోకి పోయిందా అని వెటకారంగా అన్నాడు. వింతగా అతన్ని చూస్తున్న ఆమెకి అర్జున్ చిరాగ్గా ఉన్నాడని అర్థమై సైలెంట్ గా అతనికి కొంచెం దూరంగా కూర్చుంటుంది. ప్రసాదం తెచ్చింది నువ్వు తినడానికా, నాకు పెట్టేదేమన్నా ఉందా ఉందా అన్న అర్జున్ వాయిస్ కి వెర్రిగా అతన్ని చూస్తూ ప్రసాదం ఇస్తుంది. ఏ మనిషిరా బాబు, ప్రసాదం ఇవ్వడానికి పిలిస్తే చిరాకు పడ్డాడు. ఎందుకు లేని లేనిపోని గోల అని సైలెంట్ అయితే ప్రసాదం అంటున్నాడు. ఈయన చేసుకునే అమ్మాయి ఎవరో గాని మూడో రోజుకే పారిపోతుందని మనసులో అనుకుంటుంది.
ప్రసాదం తిన్నాక వెళ్దామా లేకపోతే ఇక్కడే తొక్కుడు బిళ్ళ ఆడుకుందామా అని వెటకారంగా అన్నాడో లేదో విసుగ్గా అతన్ని చూసి ముందుకు కదిలింది. ఈమెకు భయం తగ్గింది, పదవే ఆఫీస్కి, నీకు పట్టపగలే గెలాక్సీ మొత్తం చూపిస్తా అని సర్కాస్టిక్ గా అనుకుంటూ ఆరాధ్య పక్కన నడుస్తున్న వాడు కాస్త ఎదురుగా వచ్చిన మనిషిని చూసి ఆగిపోయాడు. సార్, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని ఎక్కడైనా చూసారా? ఆ ఫోటో చూసిన అర్జున్, ఆరాధ్య షాక్ తో స్టన్ అయిపోయారు. ఎవరిది ఆ ఫోటో? ఆ ఫోటోలో ఉన్న వ్యక్తిని చూసి ఇద్దరు ఎందుకు షాక్ అయ్యారు? ఆరాధ్యది అనకండి ప్లీజ్, ఎందుకంటే ఆరాధ్య ఫోటో చూస్తే పక్కనే ఉంది కదా, కొంచెం గెస్ చేయండి. ఓకే, స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఈ స్టోరీ కాస్త కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వకండి, నేను అర్థమయ్యేలాగా మీకు క్లారిటీ ఇస్తాను. అప్పుడే క్యూరియాసిటీతో అన్ని ఆరాధ్యకే లింక్ పెట్టేయకండి. ఆరాధ్య చుట్టూ స్టోరీ తిరుగుతున్నా జరిగేది ఆరాధ్య గురించి కాదు. Okay, thank you.